Nani
రారా.
ఏం చేస్తున్నావురా?
అగ్గిపెట్టి ఫోన్ హే,
అయ్యి ఫోనా?
ఇది పట్టుకో బయటికి వెళ్ళవే. హలో,
అయ్యి వినపడుతుంది. హలో,
వినబడింది వినబడింది, వచ్చి వచ్చి
బాగుందిరోయ్.
వినబడుతుంది కదా.
అది ఫోన్లో మాట్లాడితే నాకెలా అనిపించిందిరా తెంగారు సన్నాసి.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
రే సుబ్బమ్మ కొట్టుకెళ్ళి ఐదు రూపాయలు బియ్యం పట్రా.
తీసుకుంటారా ఇది? ఇంకోటి తీసుకున్నంటే మళ్ళీ వెనక్కి రావాలి.
తీసుకుంటారా నువ్వు మరీ ఇడ్డూరం. ఇందా
కొద్దిసేపు నాకు వెళ్తానమ్మా.
ఈ రూపాయి తీసుకెళ్ళి పప్పలు కొనుక్కో.
ఐ రూపాయి. సుబ్బమ్మ గారు ఐదు రూపాయలు బియ్యమే ఉండే.
ఎరా బియ్యం అయిపోయినాయిరా, సందడి వస్తాయి.
అయ్యో, ఓ రూపాయి పప్పు చిక్కుడు లేవండి.
యా
మా ఇక ఐదు రూపాయలు బియ్యం లేవంట.
ఇంకో కొట్టుకాడికి వెళ్ళొచ్చు కదరా.
నువ్వేమన్నావు? సుబ్బమ్మ కొట్టుకాడి నుంచి తెమ్మన్నావు, అక్కడ లేవంట.
మరి రూపాయి?
ఇగో పప్పలు కొనుక్కోమన్నావు కదా.
గుర్తుకొస్తున్నాయి
ఏమండి
అమ్మా ఎవరు వచ్చారు చూడు.
రండి కూర్చోండి.
ఏం చదువుకుంటున్నావమ్మా?
ఏడో తరగతి అండి.
రే ఇంట్లో పాలు అయిపోయినాయి, కొట్టుకాడికి వెళ్ళి రూపాయి పాలు ప్యాకెట్ తీసురా.
సరే అమ్మా.
బాగున్నారా అండి?
అమ్మా చుట్టాలేరి
ఎప్పుడో వెళ్ళిపోయారు. పాలపొడం ఏది?
అంటే అమ్మా అది కుట్టుకడికి వెళ్తుంటే రాయి తణుకు పడిపోయాను, డబ్బులు కుళ్ళిగొత్తులో పడిపోయినాయి.
అవునా? ఆ మూతి మీద ఏంటి నాన్న?
పాలపొడు
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
చాలా బాగుంది కదా, చల్లగా వర్షం వస్తుంది కదా, మా అమ్మ పకోడీలు వేస్తుంది, తినేసి వచ్చి పడవలు చేసి కేసుకుందామా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
రే నాని, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడి నుంచి ఉత్తరం వచ్చిందేమో అని పోస్ట్ మాస్టర్ గారిని అడగమన్నాను, అడిగావా?
నేను బండి నుంచి వచ్చేటప్పుడు అడిగానమ్మా, రాలేదు, వస్తే తెచ్చిస్తా అన్నారు. అమ్మా పోస్ట్ పోస్ట్ అమ్మా, అమ్మ మళ్ళీనే నేను చదివేస్తాను.
ప్రియమైన అమ్మాయికి, ఇక్కడ మేము క్షేమంగా ఉన్నాము, అక్కడ మీరు క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాము. మొన్న మీరు రాసిన ఉత్తరం అందినది. దీపావళికి రావడం కుదరదు అని చెప్పారు, దానికి చింతిస్తున్నాము. తర్వాత వీలు చూసుకుని వస్తారని ఆశిస్తున్నాము. పిల్లలు ఎలా ఉన్నారు? బాగా చదువుకుంటున్నారా? ఇక్కడ మన గేదె ఈనింది. హై, గేదె ఈనింది. ఈ సంవత్సరం వర్షాలు బాగానే ఉన్నాయి, పంట కూడా బాగానే పండింది. మళ్ళీ మేము ఉత్తరం కోసం ఎదురు చూస్తుంటాం. ఆరోగ్యం జాగ్రత్త. మన వాళ్ళందరూ మిమ్మల్ని అడుగుతున్నారు. మీరు వచ్చుంటే అందరం సరదాగా గడిపేవాళ్ళము. మీ బాబాయ్ కొంచెం సుస్థి చేసిందని తెలిసింది.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Drushya,
రారా.
ఏం చేస్తున్నావురా?
మా తాబీలు చేశాను, నువ్వు చేసుకున్నావా?
చేయలేదు.
ఏ
మా నాన్న శిశింద్ర మందు మా తమ్మందు తెస్తానాడు, ఇంకా తేలేదు.
మరి ఇంకా టైం లేదు కదరా, ఎప్పుడు చేసుకుంటావు?
మా నాన్న తేవాలి కదా.
పొలతో చూడతాడు కదరా శిశుంద్రులు, నాకు రావట్లేదు.
ఏది నేను చూడతాను. ఇలా కాదు, ఈ చెక్కాలి కొంచెం.
అవునా?
ఇలా చెక్కాలి.
మా తాబీ కూడా కదా, ఎలా కాలుతుందో చూద్దామా?
దా.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
రేపు దీని మీద పరీక్ష పెడతాను, చదువుకురండి.
అయ్యి బాబాయ్ పరీక్ష. టీచర్ గారు,
ఏంటి?
రేపు నేను బడికి రాను టీచర్ గారు.
ఏ?
అంటే అది
సరే, సెలవు చీటీ రాసి స్టాఫ్ రూమ్కి తీసుకురా.
సరే టీచర్ గారు.
బడికి ఎందుకు రావరా రేపు?
ఏ రేపు పరీక్ష పెడతా అన్నారు కదా, అందుకే. టీచర్ గారు సెలవు చీటి.
గౌరవనీయులైన ఉపాధ్యాయురాలికి మీ విద్యార్థి నాని అను నేను తేదీ పద్నాలుగు పదకొండు తొంభై తొమ్మిది అనగా ఈరోజు కడుపు నొప్పి తీవ్రంగా వచ్చిన కారణంగా బడికి రాలేకపోతున్నాను. కావున సెలవు మంజూరు చేయగలరని కోరుచున్నాను. కడుపు నొప్పి వస్తుందా నాన్న? రేపు వస్తుందా? సన్నాసి, రేపు వచ్చింది నీకు ఇప్పుడే తెలిసిపోయిందా?
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
బాగుంది కదా, చెయ్యి మొత్తం కట్టాడుతున్నావు.
బాగుంది కదా, నీకు కూడా చేయనా?
బాగుంది.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఇగోరా, మర్చిపోయాను, తెత్తాను.
సొడముట్టించవా? సరే.
ఇదిగో సోడా మొత్తం.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
వారి శ్రేయస్సు అభివృద్ధి ఆనందానికి మూలం.
వారి శ్రేయస్సు అభివృద్ధులే నా ఆనందానికి మూలం.
పిల్లలు ప్రతిజ్ఞ చేసేటప్పుడు అందరినీ చూస్తున్నాను, నోర్లు మెదుపుతున్నారు కానీ ఎవరూ సరిగ్గా చెప్పట్లేదు. అందరూ నేర్చుకుని ఉండాలి. రేపటి నుంచి నేను ఇక్కడికి ఎవరిని పిలిచి అడిగితే వాళ్ళు వచ్చి చెప్పాలి, సరేనా?
రేపు బెల్లమోగం ప్రార్థనకి వెళ్తుందా?
అమ్మో, ప్రతిజ్ఞ రోజుకొకరితో చేపిస్తా అన్నారు. నాకేమో ప్రతిజ్ఞ రాదు, మీలో నేనే పొడుగు కనిపించిపోతాను. మీరు వెళ్ళొచ్చేయండి.
సరే మేము వెళ్తాం.
ప్రతిజ్ఞ నేర్చేసుకోవాలి. భారతదేశం నా మాతృభూమి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.